Hi friends, welcome to BD farms. Channel కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో భీమవరం రిచ్ వాటంకి సంబంధించిన 4 పిల్లలు lucky draw పెట్టడం జరిగింది. ఆ lucky draw వచ్చేసి 28th Sunday తీస్తాము, అంటే రేపొద్దునే. ఇది వచ్చేసి బ్రీడర్ ఫ్రెండ్స్. ఇది రంగు వచ్చేసి పచ్చకాకి డేగ. దీనికి దిగిన పిల్లలే లక్కీ డ్రాలో పెట్టడం జరిగింది. 4 పిల్లలు. 4 పిల్లల కాస్ట్ వచ్చేసి 39 రూపీస్ ఈచ్ వన్ టోకెన్ cost వచ్చి. ఈ గూగుల్ పే are PhonePe చేసి వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ సెండ్ చేసి పేరు, విలేజ్ నేము కూడా సెండ్ చేయండి. టోకెన్ కాస్ట్ వచ్చేసి ఈచ్ వన్ వచ్చేసి 39 రూపీసు. ఫ్రెండ్స్, ఇంకా ఒక్కరోజు టైం ఉంది. ఆదివారం మధ్యాహ్నం 2 వరకే సెండ్ చేయండి. దయచేసి 2 తర్వాత సెండ్ చేయమాకండి, ఎందుకంటే మళ్ళీ 5కి మన ఛానల్ lucky draw ఉంటుంది. అప్పుడు మళ్ళీ పేర్లు అవి రాసుకుని ఇబ్బంది అయిపోద్ది. 2 లోపు వచ్చినవి మాత్రమే యాక్సెప్ట్ చేసి తీసుకుంటాము. కొందరు 2 టోకెన్లు తీసుకోవచ్చు అని అడుగుతున్నారు. 5 టోకెన్స్ వరకు తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇందులో ఈ లక్కీ డ్రాలో వచ్చేసి 3 ప్రైజెస్ ఉంటాయి. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 4 chicks, సెకండ్ ప్రైజ్ వచ్చేసి 200 రూపీస్, థర్డ్ ప్రైజ్ వచ్చేసి 100 రూపీస్. 28వ తారీఖు సండే మధ్యాహ్నం 2 గంటల వరకే టోకెన్లు యాక్సెప్ట్ చేస్తాం ఫ్రెండ్స్. ఆ తర్వాత తీసుకోము. ఎవరన్నా టోకెన్ తీసుకునే వాళ్ళు ఉంటే ఆదివారం మధ్యాహ్నం 2 గంటల టోకెన్ తీసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు లైవ్ నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching video. Thank you.